హలో అండి, welcome to our channel. పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదండి, వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ లాగా లేదా స్కూల్కి స్నాక్స్ లాగా పెట్టేలాగా మనం పూల్ మఖానాని త్రీ ఫ్లేవర్స్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. ఇలా చేసి స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టడానికి వీలుగా ఉంటుంది. అయితే ఈ pool makhana అనేది తామర పువ్వు గింజల నుంచి తయారవుతుందండి. ఇది చాలా హెల్దీ అని కూడా చెప్తున్నారు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం షాప్ నుంచి తెచ్చుకున్నప్పుడు pool makhana చూసారు కదా, ఎంత గట్టిగా ప్రెస్ చేసినా కానీ అది క్రిస్పీగా లేకుండా మెత్తగా ఉంటుందండి. ఇప్పుడు ముందు మనం వీటిని క్రిస్పీగా చేసుకోవాలండి. దీన్ని ముందు క్రిస్పీగా చేసుకున్న తర్వాత మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్తో చేసుకోవచ్చు. దానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. మనకు కావాల్సిన పూల్ మఖానాన్ని వేసి ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి. చాలా తొందరగా మాడిపోతాయండి, అందుకని కలుపుతూనే వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా మనం ప్రెస్ చేస్తే ఇలా పగిలిపోతాయండి, క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. అప్పటి వరకు మనం లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటన్నింటినీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ముందు pepper makhana చేసుకుందామండి. దానికోసం కళాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మిరియాల పౌడర్ వేసుకోవాలండి. మిరియాలని మెత్తగా పౌడర్ చేసి వేసుకుంటే బాగా పడుతుంది ఫ్లేవర్ అనేది. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న క్రిస్పీ makhana ఉంది కదండి, దాన్ని వేసుకుని ఈ ఫ్లేవర్ అంతా బాగా పట్టేలాగా అన్నిటికీ కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, pepper makhana రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ వీడియోలో చూపించే త్రీ ఫ్లేవర్డ్ makhana కూడా స్టోర్ పెట్టుకోవచ్చండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినడానికి. అదే కళాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత కసూరి మేతి అండి. ఇది కసూరి మేతి అంటే ఎండు మెంతాకు అంటాం కదండి, అదండి. అది వేసుకుని కొంచెం క్రష్ చేసుకొని వేసుకున్నాను. అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుని కలిసేలాగా కలుపుకోవాలి. దీనిలో ముందుగా వేయించి పెట్టుకున్న క్రిస్పీ మఖానాని వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఫ్లేవర్ బాగా పట్టేస్తుంది. అప్పుడు methi makhana రెడీ అయిపోయిందండి. ఈ ఫ్లేవర్స్ ఏమీ వద్దు, సింపుల్గా చేసుకుందాము అనుకుంటే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూను సాల్ట్ అండ్ ఒక స్పూను కారం వేసుకొని రెండు కలిసేలాగా కలుపుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పూల్ మఖానాని వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అప్పుడు ఆ పూల్ మఖానాకి ఉప్పు కారం అంతా పడుతుందండి. అది సింపుల్గా ఏ ఫ్లేవరు లేకుండా ఈజీగా చేసుకోవచ్చు ఇలా కూడా. అంతేనండి, సింపుల్గా ఇలా చేసుకొని ఎయిట్ ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. వీడియో నచ్చిందా అండి? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.